గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే balaji chirraboina యాప్లో ప్రతి ఒక్కరు కాల్ చేయడం, సార్ డిస్కౌంట్ అడగడం, డిస్కౌంట్ కూపన్ చెప్పండి అని అడగడం ఇది బాగాలేదు. సో that మేము ఒక 2 డేస్ మళ్ళీ కూడా ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో వీడియో అప్లోడ్ కాగానే స్టార్ట్ అవుతుంది 50% డిస్కౌంట్. వెళ్ళండి, పర్చేజ్ చేయండి. ఒక 2 డేస్ కంటిన్యూ చేస్తాం ఇదే డిస్కౌంట్ని, మీరు తీసుకోండి. కానీ మళ్ళీ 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 దఫలుగా మాకు కాల్ చేస్తుడు ఇదంతా ఒకటి. రెండవది, కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ balaji chirraboina యాప్ నుంచి ఇవి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కాబట్టి మీరు ప్రమోట్ చేయండి. మీరు ప్రమోట్ చేయడం వల్ల మిగతా వాళ్ళు మాకు పోటీదారులు అవుతారని మీరు అలా చెప్పకుండా ఉండకండి. మీరు హెల్ప్ చేస్తే మీకు ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ హెల్ప్ చేస్తాడు. సో నా రూపంలో మీకు ఒక మంచి వీడియోస్ వచ్చినాయి కదా మార్కెట్లో, ఆల్రెడీ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉన్నప్పటికీ మళ్ళీ మీరు ఇంతమంది పర్చేజ్ చేసిరంటే ఎందుకు? నా దాంట్లో కంటెంట్ ఉండి మౌత్ టాక్ ఉంటే కనుక కదా. సో కొంతమంది ఆస్పిరెంట్స్ మాత్రం దాన్ని హైడ్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు కాబట్టి అట్లేం చేయకండి, డెఫినెట్లీ చెప్పండి. కొత్త వాళ్ళకి చాలా బాగుంటుంది, పాత వాళ్ళకు రివిజన్లో 5 డేస్లో అవుతుంది, కొత్త వాళ్ళకి 10 డేస్లో అవుతుంది. ఎందుకంటే పాత వాళ్ళు స్పీడ్లో వినొచ్చు, కొత్త వాళ్ళేమో ఖచ్చితంగా 7 to 10 days పడుతుంది. సో మీరు ఏ పుస్తకం తీయాల్సిన అవసరం లేదు. 130+ గన్ షాట్ స్కోర్ వస్తుంది. మీరు వన్స్ వాచ్ చేసినాక వస్తుందా రాదా మీరు నాకు కాల్ చేసి చెప్తారు. ఒక్క నిమిషం అండి. అదేవిధంగా మీరు ఏం చేయండి అంటే, 1 సెకండ్, అదేవిధంగా ఏం చేయండి అంటే మీరు balaji chirraboina యాప్ యొక్క రివ్యూ చూడండి. ఎక్కడ? మన ప్లే స్టోర్లో రివ్యూ చూడండి. మీకు చాలా వాటిని చూసిన తర్వాత పర్చేజ్ చేయండి. మౌత్ టాక్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళని అడగండి. సో ఇంకా ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఎవరైతే కాల్ చేస్తారో, ఇది ఊరికే మా టెక్నికల్ టీం కూడా భారంతో కూడుకున్నది కాబట్టి మేము మళ్ళీ ఒకసారి ఈ డిస్కౌంట్ ఇవ్వడం కోసం, దాన్ని తక్కువ ధరలో ఇవ్వడం కోసం 50% డిస్కౌంట్ ఇస్తున్నాం. యూటిలైజ్ చేసుకోండి. Thank you, thank you so much. ఇప్పుడే balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి, వీడియోస్ పర్చేజ్ చేయండి, చూసిన తర్వాత రివ్యూస్ రాయండి యాప్కు. ఖచ్చితంగా మిగతా వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా బయటలో మాత్రం చెప్పే ప్రయత్నం చేయండి. మాకు వేరే వాళ్ళు కాంపిటీటర్స్ అవుతారని మాత్రం మీరు అలాంటి పని చేయకండి. ఇది గ్రూప్ 2 గ్రూప్ 3కి చాలా యూస్ఫుల్. పాలిటీ ఫుల్ కోర్స్ ఉంది అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ ఉంది. మళ్ళీ భావన దశ, సమీకరణ దశ, ఏర్పాటు దశ వేరు వేరు కోర్సులు ఉన్నాయి. ఇంగ్లీష్ కోర్సు కూడా ఉందండి మా దాంట్లో. ఇంగ్లీష్ మన రాజేంద్రచారి సార్ అని చాలా ఫేమస్, దాదాపుగా 7.5 లక్షల మంది ఇదే స్టేట్లో ఆయన పుస్తకం తీసుకున్నారు. మేము చాలా వీడియోస్ని చూసిన తర్వాత ఆయన దానికి కూడా ధర ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఆయన క్వాలిటీ కంటెంట్ ఇచ్చింది కాబట్టి మీకు ధర ఎక్కువగానే ఉంటుంది. సో మన వీడియోస్ మాత్రం సరే మన చేతుల్లో పని కాబట్టి మేము 50% offer అనేది ఇస్తున్నాం. చారీ సార్ వీడియోస్కి మాత్రం మేము ప్రొవైడ్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే సార్ని మళ్ళీ కూడా కన్సల్ట్ అయినాక మేము చెప్తాం ఆ చారీ సారి ఇవ్వగలుగుతామా ఇవ్వలేమా అనేది. ఓకేనా? Thank you అండి, thank you so much.
మీకు ఏం కావాలో కింద కామెంట్ కూడా చేయండి.